So hello guys, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు లవ్ షార్ట్స్. ఇప్పుడైతే మీరు వింటూనే ఉన్నారు, ఈ మధ్యలో పులుల బాధ భయం ఎక్కువ అవుతుందని. kaghaznagar మండలం నుంచి గన్నారం వరకు ఇట్లా మొత్తం గుట్టలు పట్టుకొని పుల్లు అయితే తిరుగుతున్నాయి. పత్తులు ఏరేటోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ పులులు అనేటివి ఇడిసబెట్టిన ఫారెస్ట్ నుంచి వచ్చినాయి. ఆ ఇడబెడుతున్న ఫారెస్ట్ వాళ్ళు అయితే మనుషులు వెంబడి అయితే అటాక్ చేయడం జరుగుతుంది. అందుకని మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ కొన్ని రోజులు మాత్రం వాటిని దొరకబట్టే వరకు మీరు పత్తులు గిత్తులు ఏరకుండా పత్తులలో వెళ్ళకుండా అయితే ఉండండి. మాకు తెలిసిన సమాచారం వరకు అయితే 10 పులులు అయితే ఇడిసబెట్టిండ్రు. ఇప్పుడైతే గన్నారం, మోసం, మళ్ళీ ఇలా గంగాపూర్ ఈ సైడ్లో అయితే తిరుగుతున్నాయి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్కి, మీ పెద్దవాళ్ళకి అందరికీ షేర్ చేయండి. వీలైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మళ్ళీ మన అందరికి సంబంధించిందే. అలానే ఇంట్లోనే ఉండండి, నైట్ల పూట్ల బాగా బయటికి వెళ్ళకండి. మన ప్రాణానికి మనమే ప్రమాదకులం అవుతాం. సరేనా friends? Like, share and subscribe. Share చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.